హాయ్ అండి అందరికీ, జై శ్రీకృష్ణ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఆది బ్లౌజ్ తోటి క్రాస్ కటింగ్ బ్లౌజ్ చూపించండి అక్క అని నాకైతే కామెంట్ చేస్తున్నారు. సో సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇప్పుడు ఆది బ్లౌజ్ తోటి ఏ విధంగా ఈజీగా బ్లౌజ్ కటింగ్ చేయాలో నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను. స్కిప్ చేసి చూస్తే మీకైతే అర్థం కాదు, స్కిప్ చేయకుండా పూర్తి వీడియోనైతే చూడండి. సోది లేకుండా చాలా ఫాస్ట్గా అయితే చెప్పడానికి నేను ట్రై చేస్తాను, ఓకేనా? ఫస్ట్ నుంచి మీరు ఈ వీడియోని గనక చూస్తే, చూసుకుంటూ మీ బ్లౌజ్ని అయితే కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా మీకు మీ బ్లౌజ్ ఈజీగా కుట్టుకునే ఆప్షన్ అయితే ఉంది. సో మీ ఇంట్లో మీ ఆది బ్లౌజ్ తోటి మీరే స్వయంగా కట్ చేసుకొని కొంచెం టైలరింగ్ వస్తే చాలు కుట్టుకోవడం నేనైతే నేర్పిస్తున్నాను. నా ఛానల్లో ఎవ్రీడే లైవ్ ఉంటుంది సెవెన్ ఓ క్లాక్కి. తప్పకుండా లైవ్ అటెండ్ అయ్యి మీకు నచ్చిన వీడియో అయితే తప్పకుండా అడిగి తెలుసుకొని కటింగ్ చేసుకొని కుట్టుకొని మీరు వేసుకొని సాటిస్ఫై అయితే అవ్వండి, ఓకేనా? ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా చూసిన వారు దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఒకవేళ మీకు వీడియో కనుక నచ్చకపోతే లైక్ చేయొద్దు, కానీ నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి, ఓకేనా? మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంతకీ నా ఛానల్ ఏంటో చెప్పలేదు కదా, Pavani tailoring vlogs, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే? ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ బ్లౌజ్ వచ్చేసి ఆది బ్లౌజ్ అండి. ఆది బ్లౌజ్ తోటి నేనైతే ఈ విధంగా వేసుకుంటాను. ఎన్ని బ్లౌజులు ఉన్నాయో అన్ని బ్లౌజులు ఈ విధంగా స్టిచ్ అయితే చేసుకుంటాను నేను. చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు బ్లౌజులు అయితే తిని కుట్టించారు. ఇప్పుడు మీకోసం నేను ఈ ఆది బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేస్తే మనకు చాలా ఈజీగా వచ్చే విధంగా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఫస్ట్ అయితే మనము ఈ రెండు బ్లౌజులు అయితే కట్ చేస్తాను. ఇప్పుడు రెండు బ్లౌజులకి ఇక్కడ ఓపెన్, ఇక్కడ ఓపెన్ లేకుండా ఇక్కడ అకండు, ఇక్కడనేమో కూరలు రెండు ఇక్కడ వేసేసుకున్నాను, ఓకేనా? ఇప్పుడు మనం బ్లౌజ్కి లెంత్ తీసుకోవాలి. లెంత్ ఎలా తీసుకోవాలంటే ఇక్కడ నుండి ఫస్ట్ ఖర్చుకైతే ఈ విధంగా తీసేసుకోవాలి. ఇదిగోండి, టేప్ లేకుండా ఓన్లీ మన దీంతోటే కట్ చేయడం ఎలాగో నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ నుండి ఇలా మనం కరెక్ట్ సైజు తీసుకోవాలి. ఇలా ఖర్చుకి కుట్టుకి మార్కింగ్ చేసుకొని ఇక్కడ మనం మార్కింగ్ అయితే తీసుకోవాలి. ఇదేంటి బ్లౌజ్ లెంత్. ఇక్కడ నుండి ఇక్కడ ఎక్కడైతే మనకు ఇక్కడనే ఎందుకు చూసుకుంటున్నారు అని కూడా మీరు అనుకోవచ్చు. అయితే అలా మీకు అర్థం కానప్పుడు నేను ఇప్పుడు ఇలా చూపిస్తాను. ఇదిగోండి, ఇలా సగం బ్లౌజ్ని అయితే ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా సగానికి మడత పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం నీట్గా ఇలా, ఇది అడ్డొస్తుంది కాబట్టి ఇది లోపలికి వెళ్ళిపోదాం. ఇది బ్యాక్ పార్ట్. ఓన్లీ ఇప్పుడు బ్యాక్ పార్ట్ని మనం కటింగ్ చేస్తున్నాం అన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ నుండి నెక్కి చూసుకుందాము. ఇక్కడ ఇంత నెక్ వాళ్ళు కొంచెం డీప్ పెట్టమన్నారు, ఇక్కడ వరకు పెట్టమన్నారు. అంటే మనం కిందికి మార్జిన్ తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే ఈ బ్లౌజ్కి నాకు బ్రాడ్ వద్దు, నాకు డీప్ ఉండాలి కానీ ఇలా బ్రాడ్గా రావద్దు అని చెప్పారు. అలాంటప్పుడు మనం ఏ విధంగా కట్ చేసుకుందామో చూద్దాము. ఇక్కడ నుండి ఇక్కడ ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం ఇలా పావు ఇంచ్ అయితే మనం ఇలా తీస్తాం కదా, పావు ఇంచ్ బదులు మనం ఇంకా కొంచెం టూ పాయింట్స్ అంతా ఎక్కువగా తీసుకుందాము. ఇదిగోండి, ఇలా ఎక్కువగా తీసుకుంటే మనకు ఈ వెడల్పు పోకుండా సన్నగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇక్కడ నుండి కూడా సేమ్ ఈ విధంగా మనం తీసేసుకోవాలి. ఒకవేళ మీరు ఇంతే కావాలి నెక్ మాకు వెడల్పే ఉండాలి అనుకుంటే దీనికంటే ఒక టంచన్ మందంతో, అంటే టంచన్ ఇంత పాదం ఖర్చుతోటి ఇంత పెట్టేసుకోవాలన్నమాట మనకు మార్జింగ్. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇలా పైకి ఎంతైతే మార్జింగ్ ఉందో అంతవరకు ఇలా తీసుకోవాలి. ఇక్కడ మార్జింగ్ వచ్చింది, ఇక్కడ కుట్టు, ఇది మార్జింగ్తో ఈ విధంగా తీసుకోవాలి. అయితే మనం బ్లౌజ్ పట్టుకున్నప్పుడు కరెక్ట్ ఈడిగే వచ్చింది, మనం ఇలా అని చూడకూడదు. ఈ ఈ విడుతూ చెస్ట్ విడుతూ ఇలా అని చూస్తే మనకు బ్లౌజ్ తగ్గిపోతుంది. సో మనం ఈ విధంగా కరెక్ట్గా ఇలా పట్టుకొని ఎక్కడైతే మనకు కరెక్ట్ షేప్ వచ్చిందో అక్కడ నుండి ఇక్కడ ఒక ఫింగర్ పెట్టుకొని ఈ విధంగా చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా చూసి ఇక్కడ మనం కరెక్ట్ గీతనైతే పెట్టేసుకుందాం. ఇది మనకు చెస్ట్ లూజు. దీని తర్వాత ఇక్కడ ఖర్చు ఎంత ఉందో ఈ ఖర్చు ఉన్నంత మనం ఖర్చు వేసుకోవచ్చు, లేదు అంటే ఒక రెండు ఇంచులు వేసుకోవచ్చు. మనం మ్యాక్సిమం ఇంత పెట్టేసుకుంటున్నాను. ఓకే, ఇక్కడ నుండి చూడండి, ఇక్కడ ఇక్కడ మనం దాట్ తీసుకోవాలి. ఆ తర్వాత దాట్ ఎత్తు ఎంత ఉందో ఇక్కడ తీసుకోవాలి. ఓకే, ఇక్కడ కరెక్ట్ గా పట్టేసుకొని ఇక్కడ నుండి ఈ చంక లోతు ఎంత ఉందో మనము ఈ విధంగా తీసుకుందాము. చూడండి, ఈ చంక లోతు ఇక్కడ వరకు వచ్చింది మనకు. ఓకేనా? ఇప్పుడు అన్నీ వచ్చాయి, కానీ ఈ చంక డౌన్ ఎంత తీసుకోవాలో రాలేదు. ఇదిగోండి, ఇక్కడ నుండి చంక డౌన్ ఇలా పట్టుకొని ఇది మనకు కుట్టు, ఇది ఖర్చు, ఇంత డౌన్ తీసుకున్నాము. ఓకే, ఇప్పుడు అన్నీ వచ్చాయి కాబట్టి మనం దీన్ని తీసేసి నీట్గా మనం వేసేసుకుందాం. ఇక్కడ నుంచి నెక్ని ఈ విధంగా స్ట్రైట్గా లాగేసుకొని ఇక్కడ వరకు తీసుకుందాం. ఎందుకు కరెక్ట్గా ఇలా గీతలు గీసుకుంటే మనకు కట్ చేయడానికి బాగుంటుంది. ఇంకా ఏదైనా మార్క్ అంటే ఏదైనా రాంగ్ అయితే కూడా మనం కరెక్ట్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇక్కడ మనకు ఆమ్ రౌండ్ వచ్చింది కాబట్టి ఇక్కడ నుండి ఈ విధంగా మనం చెక్ చేసుకోవాలి. ఇగో ఇప్పుడు టోటల్గా మనం గీసేసుకున్నాం. అయితే వీళ్ళ ఆమ్ రౌండ్, వీళ్ళ షోల్డరు ఎంత ఉంది, టేప్ అయితే లేదు కదా, ఎలా కొలుసుకోవాలి అంటే చూడండి, ఇక్కడ నుండి మనం బ్యాక్ పార్ట్ తీసుకొని మనం ఇలా పట్టేసుకొని, చూసారు కదా, ఇలా పట్టేసుకొని ఇక్కడ నుండి కరెక్ట్గా ఇదిగోండి, ఇక్కడ వరకు మనకు కరెక్ట్గా వచ్చేసింది. సో ఇది మాత్రం కరెక్ట్గా చూసుకోవాలి. అయితే నేను ఇక్కడ నుంచి తీసుకున్నాను కాబట్టి ఖర్చుకి ఖర్చుకి తీసేసి తీసుకుంటేనేమో ఇక్కడ నుండి తీసుకోవాలండి, ఇలా తీసుకోవాలి, ఇలా ఇలా ఇక్కడ నుండి తీసుకుంటే. అయితే నేను పై నుండి తీసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ నుండి తీసుకుంటున్నాను. మీకు అలా తీసుకున్నా అక్కడి వరకే వస్తుంది, ఇలా తీసుకున్నా ఇక్కడ వరకే వస్తుంది. సో ఈ చంకని ఈ విధంగా మనం కొలుచుకోవాలి. ఓకేనా? ఇదండి బ్యాక్ పార్ట్. మీకు ఏదైనా డౌట్ ఉంటే నా కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను తప్పకుండా మీ డౌట్ని అయితే క్లియర్ చేస్తాను. సోది లేకుండా నార్మల్గా బ్లౌజ్ కటింగ్ ఆది బ్లౌజ్ తోటి కట్ చేసుకో కట్ చేసుకోవడం ఇలాగే ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు నేనైతే కటింగ్ చేస్తున్నాను చూడండి. మనకు ఈ చంక ఈ ఈ నెక్ అనేది వెడల్పు పోకుండా సన్నగా కావాలన్నారు కాబట్టి మనం సన్నగా తీసుకుంటున్నాము. ఇక్కడ ఇదిగోండి, ఇలా కట్ చేసుకొని ఇక్కడ ఒక టూ పాయింట్స్ అంతా కిందికి కట్ చేసుకుంటే మనకు షోల్డర్ అనేది జారదు. ఇంతే అండి, సింపుల్ గా మనకు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే వచ్చేస్తుంది. ఆ మనం ట్రై చేయడంలో తప్పు లేదు. ఒకసారి ట్రై చేస్తే కొంచెం అంతా రాంగ్ అవుతుండొచ్చు, కానీ నెక్స్ట్ టైం ట్రై చేస్తే తప్పకుండా వస్తుంది. సో నాకు ప్రాక్టీస్ ఉంది కాబట్టి నేను ఇంత పర్ఫెక్ట్గా వేయగలుగుతున్నాను. మీకు ప్రాక్టీస్ లేదు కాబట్టి కొంచెం తడబడొచ్చు. ఒకటికి రెండు సార్లు వీడియోని చూస్తే తప్పకుండా మీకు అర్థమైపోతుంది. ఇదిగోండి, ఇక్కడ నుండి ఎక్కడైతే ఎంత ఎక్కువగా వచ్చిందో దాన్ని మనం కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకు ఇక్కడ ముడతలు అన్నిటివి రావు. చూడండి, ఇంతే. ఇది బ్యాక్ పార్ట్ కటింగ్. టేప్ లేకుండా ఒక బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేస్తారు అనేది అయితే నేను చూపించాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి టేప్ లేకుండా. ఇదిగోండి, ఇప్పుడు క్రాస్ కటింగ్. ఇది వచ్చేసి స్ట్రైట్, ఇది వచ్చేసి అడ్డము, ఇది వచ్చేసి క్రాస్. సో మనం క్రాస్ అయితే ఈ విధంగా వేసుకుంటాను. ఇదిగో ఇలా క్రాస్ వేస్తాను. ఇది మనకు క్లాత్ అయితే ఎక్స్ట్రా ఇచ్చారండి హ్యాండ్స్ కి. సో ఇది హ్యాండ్స్ కాదు, దీనికి మాత్రం ఇక్కడ మనకు హ్యాండ్స్ వచ్చాయి. ఇక్కడనేమో క్రాస్ బెల్ట్ వస్తుంది, ఇది క్రాస్. ఇదిగోండి, ఈ విధంగా క్రాస్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఫస్ట్ అయితే మనం ఈ చుట్టూ ఇలా గీసేసుకోవాలి. ఎంత ఎంత వరకు అయితే మనకు క్రాస్ కటింగ్ బ్యాక్ పార్ట్ ఉందో అంతవరకు ఈ బ్యాక్ పార్ట్ని ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసం తప్పకుండా బ్యాక్ పార్ట్ని వేసుకుంటేనే మనకు చాలా ఈజీగా తొందరగా మనకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే వస్తుంది. చూసారు కదా, ఇది క్రాస్ కటింగ్. ఇప్పుడు ఈజీగా మీకు ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా తీసుకోవాలో చూపిస్తాను. ఇది ఉక్సుల పట్టి అండి, ఇది నెక్. ఉక్సుల పట్టి నుంచి మనం తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఎక్కడైతే నెక్ ఉందో ఆ నెక్ దగ్గర ఇక్కడ ఖర్చుకి వదిలిపెట్టుకొని ఇక్కడ నుండి స్ట్రైట్ గా మనం ఈ విధంగా తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తీసుకొని ఇక్కడ వరకు కుట్టు మీద కరెక్ట్గా వచ్చిన తర్వాత ఈ కుట్టు వరకు మనం లాగాలండి. ఈ కుట్ ఈ ఈ గీత నుండి ఈ గీత వరకు మనం ఈ విధంగా మనం స్ట్రైట్ గా పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇలా మార్క్ చేసుకొని రౌండ్ నెక్ కోసం మనం రౌండ్ గా అయితే మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ దాట్, ఇక్కడ క్రాస్ బెల్ట్, క్రాస్ బెల్ట్ కి దాట్, ఇక్కడ దాట్ ఉంది కదా, ఇక్కడ క్రాస్ బెల్ట్ ఉంది, ఇక్కడ దాట్ ఉంది, ఇక్కడ నెక్ ఉంది. సో ఈ మూడింటికి ఖర్చు కావాలి అంటే ముప్పావు ఇంచు మనం ఇలా కిందికి వేసుకోవాలి. వేసుకుంటే కరెక్ట్ గా వచ్చేస్తుంది. ఇక్కడ ఇప్పుడు ఈ చంక దగ్గర ఎలా తీసుకోవాలో నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ చంక దగ్గర ఈ ఖర్చుని ఇలా పైకి అని ఆ ఖర్చు చివరలో మనం ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ దాట్ ఎక్కడుంది, ఈ పొజిషన్ లో ఉంది. ఇక్కడ దాట్ కూడా పెట్టేసుకోవాలి. ఇది ఎక్కడుంది చూడండి, ఇక్కడ ఇక్కడ మనకు ఫిట్టింగ్ పాయింట్ వచ్చింది. కానీ ఈ ఫిట్టింగ్ పాయింట్ కంటే ఒక పావు ఇంచ్ ఎక్కువ తీసుకుంటే ఇక్కడ మనకు దాటుకి ఈ ఈ దానికి కరెక్ట్ గా సెట్ అవుతుంది. దాట్ పెట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ మనకి తగ్గిపోతుంది కాబట్టి కరెక్ట్ గా ఫిట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ నుండి చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ ఎక్కడైతే క్రాస్ బెల్ట్ ఉంది, ఎక్కడైతే మీకు దాట్ ఉంది, థర్డ్ ఫోర్త్ దాటు అక్కడ, ప్లస్ ఇది క్రాస్ బెల్ట్ ఇక్కడ అన్నమాట. ఈ మూడు ఈ మూడు ఇలా మనం కంటిన్యూస్ గా పెట్టేసుకుంటే ఈ ఫ్రంట్ పార్ట్, ఈ పార్ట్, మన నెక్ పార్ట్ టోటల్ గా వచ్చేసాయి. ఇప్పుడు మనకు సెంటర్ మెయిన్ that అవసరం. మెయిన్ that ఉంటేనే షేప్ అనేది పర్ఫెక్ట్ గా కూర్చుంటుంది. ఈ మెయిన్ that లేకపోతే, అది కూడా కరెక్ట్ కుదరకపోతే షేప్ మీరు ఎంత బ్లౌజ్ మంచి కుట్టినా గానీ ఆ షేప్ అనేది రాదు. షేప్ రావాలంటే క్రాస్ పర్ఫెక్ట్ గా వేయాలి, పాయింట్ కూడా కరెక్ట్ ప్లేస్ లో తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ నెక్ కరెక్ట్ గా సెట్ చేసుకొని ఇదిగోండి ఇక్కడ కరెక్ట్ గా ఈ ప్లేస్ లో మార్కింగ్ చేసుకున్నాను. ఇది మనకు సెంటర్ పాయింట్. ఇక్కడ నుండి కూడా కరెక్ట్ గా చూసుకోవాలి, ఈ పై నుండి కూడా కరెక్ట్ గా చూసుకోవాలి, ఈ నెక్ దగ్గర నుండి కూడా ఇది కరెక్ట్ గా చూసేసుకోవాలి. ఇలా చూసిన తర్వాత ఇక్కడ మనం పాయింట్ దగ్గర మనం ఈ ఫింగర్ పెట్టేసుకొని ఈ దాటు హైట్ ఎంత ఉందో చూసేసుకోవాలండి. స్ట్రైట్ గా ఈ దాటు హైట్ చూసుకోవాలి. ఈ దాటు ఇక్కడ వరకు ఉంది, దాటు ఖర్చు ఒక హాఫ్ ఇంచు, పావు ఇంచు ఇలా ఇలా తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకు సెంటర్ దాటు కూడా వచ్చేసింది. సో ఇప్పుడు టోటల్ గా బ్లౌజ్ మార్కింగ్ అయితే మనకు వచ్చేసింది. ఇదిగోండి చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇగో కరెక్ట్ గా ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ కి, ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ కి ఇది సాగింది కాబట్టి మనం ఖర్చు అంతా కరెక్ట్ గా వచ్చేస్తుంది. ఇక్కడ నుండి ఇక్కడ వరకు మనము ఒక లాంగ్ లైన్ అయితే గీసుకుందాం ఇక్కడ వరకు, ఇక్కడ. ఓకే, ఇక్కడ నుండి స్ట్రైట్ గా లైన్ తీసుకొని దాటు కోసం మనం ఈ దాట్ ఎంత ఉందో అంత ఇలా చూసుకోవాలి. చూసారు కదా, ఇలా చూసుకోవాలి. ఈ దాటు ఇంత సైజు ఉంది, ఈ సైజు ఈ సైజు ఇక్కడ నుండి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా dot marking, front dot marking complete అయిపోయింది. ఇప్పుడు మనము ఖర్చు ఇదంతా తీసుకున్నాం కదా, ఇక్కడ వరకు వచ్చింది అనమాట. ఈ మూడింటికి ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ నుండి మనం ఇది క్రాస్ బెల్ట్ కోసం మనం ఇలా గీసుకోవాలి. ఓకే, ఈ రెండింటికి మిడిల్లో మనకి ఈ దాట్ వచ్చింది కాబట్టి మనం ఈ దాటిని కూడా కరెక్ట్ గా ఇలా మార్కింగ్ చేసుకుంటే మీకు కుట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ దాట్ ఉంది కదా, ఇక్కడ దాటిని కూడా ఇలా స్ట్రైట్ గా మనం ఈ పాయింట్ ని బేస్ చేసుకొని ఈ దాట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నుండి ఈ దాట్ని కూడా మనం తీసేసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్ గా మనకు అన్ని దాట్స్ అయితే వచ్చేసినాయి. ఇప్పుడు ఎంత కరెక్ట్ గా ఉన్నా మనకు షోల్డర్ జారుతుంటుంది. ఈ షోల్డర్ జారే వాళ్ళకు ఈ టిప్ అయితే చాలా మంచిగా వస్తుందండి. మనము వెనకాల చాలా దగ్గరగా నెక్ తీసుకోలేదు, అంటే టూ అండ్ హాఫ్ మ్యాక్సిమం మనం ఎక్కువ తీసుకుంటే మనకి షేప్ అనేది ఇలా వస్తుంది. కానీ నేను కరెక్ట్ గానే తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఇది తక్కువగానే ఉంది కాబట్టి ఇక్కడ కూడా మనం షోల్డర్ జారకుండా కొంచెం ఒక టిప్ యూస్ చేస్తే షోల్డర్ జారకుండా పర్ఫెక్ట్ గా టైట్ గా కూర్చుంటుంది అండ్ షేప్ కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇంకా ఎక్కడ కూడా ముడతలు రాకుండా కూడా వస్తుంది. ఆ ఒక్క టిప్పు మీరు చూడాలి అనుకుంటే నేను చెప్పే పాయింట్ జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక టూ పాయింట్స్ అంతా ఇక్కడ తీసుకోవాలి. అదే ఇక్కడ కూడా టూ పాయింట్స్ అంతా ఇలా లోపలికి తీసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి మనం ఇలా లాంగ్ లైన్ గీసుకోవాలి చూడండి ఇక్కడికి. ఆ తర్వాత వాళ్ళ నెక్ ఎంత వచ్చింది మనకు, ఇంత వచ్చింది. ఈ నెక్కులో కొంచెం ఇలా మనం రౌండ్ తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ సూపర్ రౌండ్ గా ఉంటుందండి. ఆ తర్వాత ఇక్కడ ఎలాగో మనం బ్యాక్ సైడ్ వాటికి టూ పాయింట్స్ కిందికి దించాం కాబట్టి ఇంకా ఎక్కువ దించితే భుజం అనేది ఇలా ఇలా సాగినట్టు ముడతలాగా వస్తుంది కాబట్టి అలా దించుకోకుండా ఇక్కడ నుండి చూడండి, ఇక్కడ నుండి ఒక టూ పాయింట్స్ అంతా మనం లోపలికి వేసుకున్నాం. ఇక్కడ బయటకి వేసుకున్నాం కదా, ఇక్కడికి లోపలికి వేసుకున్నాం. ఎక్కడైతే మనకు ఈ ఖర్చు పాయింట్ వచ్చిందో అక్కడి వరకు ఈ విధంగా మనం గీసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం గీసేసుకోవాలి. అప్పుడు మనకు ఇక్కడ ముడతలు రాకుండా, చంక దగ్గర ముడతలు రాకుండా, షోల్డర్ అనేది పర్ఫెక్ట్ గా జారకుండా షేప్ కూడా పర్ఫెక్ట్ గా కుదురుతుంది. ఒకవేళ నాకు ఖర్చు కొంచెం ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళకు ఒక పావు ఇంచు, ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచు కానీ ఈ విధంగా దొబ్బుగా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. నాకు నాకు కావాలి ఖర్చు అని అనుకున్న వాళ్ళకి ఇది కొంచెం ఎక్కువగా తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇదంతా చాలా ఈజీగా మీకు ఆది బ్లౌజ్ తోటి బ్లౌజుని పర్ఫెక్ట్ గా ఎలా కట్ చేయాలి అనేది అయితే చూపించాను. ఇందులో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నేను మీ కామెంట్కి తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇది ఏ సైజ్ అండి అని అడుగుతారు. మనం టేప్ యూజ్ చేస్తలేం కాబట్టి ఆది బ్లౌజ్ తోటే కుడుతున్నాం, కట్ చేస్తున్నాం కాబట్టి నాకు సైజ్ కూడా తెలియదు. ఆది బ్లౌజ్ తోటే పర్ఫెక్ట్ గా టోటల్ బ్లౌజ్ అయితే నేను కటింగ్ చేశాను. చాలా ఈజీ పద్ధతిలో చేశాను. మొదటి నుండి చివరి వరకు చూడండి. చూసి ఎక్కడైతే మీకు రాంగ్ అనిపించింది, ఎక్కడైతే మీకు డౌట్ అనిపించింది, రాలేదు అనిపించింది, మళ్ళీ నాకు కామెంట్ చేయండి. నేను తప్పకుండా మీ కామెంట్కి రిప్లై ఇస్తాను. మీరు అడిగిన ఆ క్వశ్చన్కి నేనైతే ఆన్సర్ తప్పకుండా ఇస్తాను. చూడండి ఎంత ఈజీ మెథడ్లో మీకు ఆది బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ కొద్ది నిమిషాలలోనే నేను చెప్పేశాను. సో ఒక్కసారి మీరు ట్రై చేసి మీ బ్లౌజ్తో మీరు ట్రై చేసి కుట్టి చూసుకోండి, ఓకేనా? చూడండి ఇక్కడ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది అండ్ ఇక్కడ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. మనకు ఎక్కడ ఎంత రావాలో కరెక్ట్గా వచ్చేసింది. చూసారు కదా, ఎక్కడ ముడతలు లేకుండా ఈజీగా మీకు బ్లౌజ్ని నీట్గా ఎలా కట్ చేసుకోవాలి, టేపు మెజర్మెంట్స్తో కాకుండా, కొలతలతో కాకుండా, టేపుని కూడా యూజ్ చేయకుండా ఒక్క ఆది బ్లౌజ్ తోటే ఏ విధంగా నేను బ్లౌజ్ స్టిచ్ బ్లౌజ్ని కటింగ్ చేస్తున్నానో చూడండి. ఇది కూడా ఆది బ్లౌజ్ తోటే కాబట్టి ఇదిగోండి ఎంతవరకు మనకు ఇది ఉందో, ఇదిగో బ్యాక్ పార్ట్ ఎంతవరకు ఉందో అంతవరకు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ నుండి మన క్రాస్ బెల్ట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకొని, ఇదిగోండి ఇక్కడ ఖర్చుకి కిందికి వదిలిపెట్టాను, ఇక్కడ పైనకి కూడా ఇలా ఖర్చుకి వదిలిపెట్టి కరెక్ట్గా ఈ పొజిషన్లో ఒక మార్క్ తీసుకోవాలి. అలాగే ఈ మిడిల్లో కూడా ఒక మార్క్ తీసుకోవాలి. కిందకి ఖర్చుకు వదిలిపెట్టాను, పైనకి ఖర్చుకు వదిలిపెట్టి ఇక్కడ, అలాగే ఈ బ్యాక్ సైడ్ కూడా మనం ఒకటి తీసుకోవాలి. ఇక్కడ కిందకి ఖర్చుకు వదిలిపెట్టాను, ఇలా పైకి కూడా ఖర్చుకి వదిలిపెట్టాను. చూసారు కదా ఇక్కడ. ఇప్పుడు మనం ఇక్కడ నుండి షేప్ అనేది గీసేద్దాం. ఇది ఇదే అండి క్రాస్ కటింగ్ ఆది బ్లౌజ్ తోటి ఈజీ పద్ధతిలో కట్ చేయడం. ఇదిగోండి నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఏం రాని వాళ్ళకి నా వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, వాళ్ళకి కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది చూసారా, ఇక్కడ నుండి మనం హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను. మన సైజ్ బ్లౌజ్ తోటే మనం హ్యాండ్స్ కట్ కట్ చేసుకోవడం ఎలా అనేది చూపిస్తాను. ఇక్కడ మనకు ఒక్కటే అంటే రెండే జాయింట్లతోటి మనం హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాము. ఇలా ఇక్కడ వెనకాల పార్ట్కి జాయింట్స్ వేసుకుందాం, ముందు పార్ట్కి మనకు అవసరం లేదు. చూసారు కదా, ఇప్పుడు ఇప్పుడు ఈ హ్యాండ్ని ఇక్కడ ఖర్చుకి వదిలిపెట్టేసి ఇక్కడ నుండి ఈ విధంగా హ్యాండ్ అయితే సెట్ చేయాలి. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ మనకు ఖర్చు కుట్టు, ఇక్కడ కుట్టు, ఇక్కడ ఖర్చు. ఇక్కడ నుండి మనం ఎంత ఉందో అంత వేసుకొని ఈ ప్లేస్లో మనకు ఇలా పైకని ఇలా పైకని ఇక్కడ మనం ఒక మార్క్ చేయాలి. అది కూడా సెంటర్లో. ఇదిగోండి ఇది కూడా పైకని ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు తీసేసి ఇక్కడ నుండి ఇలా డౌన్ కటింగ్ చేసుకోవాలి ఇక్కడ నుండి. ఆ తర్వాత మనం ఈ డౌన్ కటింగ్ కూడా ఇలా దీనికి కలిసేలాగా ఇలా చేసుకోవాలి. చూసారు కదా ఎంత సింపుల్గా హ్యాండ్ కటింగ్ కూడా ఈజీగా మనం ఆది బ్లౌజ్ తోటి ఈ విధంగా చేసుకోవచ్చు. సో తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Pavani tailoring vlogs ఏ ఎలాంటి సోది లేకుండా ఈజీ పద్ధతిలో మీకు అర్థమయ్యే విధంగా నేనైతే కటింగ్ చేయడానికి ట్రై చేస్తున్నాను అండ్ చెప్పడానికి కూడా ట్రై చేస్తున్నాను. ఎవ్రీడే మన ఛానల్లో లైవ్ ఉంటుంది సెవెన్ ఓ క్లాక్కి. మన లైవ్లో కూడా ప్రతి ఒక్క కటింగ్ కూడా ఉంటుంది. మీరు ఒకసారి పావని టైలరింగ్ బ్లాగ్స్ని విజిట్ విజిట్ చేసి చూడండి. మీకు ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ అయితే చేయండి, నచ్చితే లైక్ అయితే చేయండి, ఇంకా ఫాలో అవ్వండి. ఎందుకు ఫాలో అవ్వమంటున్నాను అంటే ఎంతో కొంత మీకు వచ్చి ఉన్న బ్లౌజెస్కి చిన్న చిన్న మిస్టేక్స్ తోటి మనం తప్పులు చేసుకుంటూ కస్టమర్లతోటి మనం మాటలు పడుతున్నాము. అలాంటి మాటలు పడకుండా ఉండాలి అంటే, కస్టమర్ని సాటిస్ఫై చేయాలి అంటే తప్పకుండా నేను చెప్పే కటింగ్ని ఫాలో అవ్వండి. ఈజీ మెథడ్లో మీకైతే ఇదిగోండి చాలా కరెక్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇదండి, ఇది ఇది బ్యాక్ పార్ట్ అండ్ ఇది ఫ్రంట్ పార్ట్, ఇది క్రాస్ బెల్ట్ అండ్ ఇవి హ్యాండ్స్. ఓకేనా? టోటల్గా ఆది బ్లౌజ్ తోటి మీకు ఈజీ కటింగ్ ఎలా చేయాలో నేనైతే చూపించాను. ఈ వీడియోని కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఒకవేళ చాలా నచ్చితే హై పాయింట్స్ కూడా ఇవ్వండి. ఓకేనా? ఎవ్రీడే మన ఛానల్లో లైవ్ ఉంటుంది, ఏడు గంటలకి తప్పకుండా లైవ్ అటెండ్ అవ్వండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా వాటిని నేను క్లియర్ చేస్తాను. ఓకేనా? బాయ్, మరి ఉంటాను. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు.